నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వృత్తిలో మీరే రాజు, మీరే మంత్రి, మిమ్మల్ని మించిన వారెవ్వరూ ఉండరు. కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడుతుంది. అది స్నేహంగానే ఉంచండి. ఆ స్నేహాన్ని సంబంధంగా మార్చుకుంటే రాను రాను సమస్యల్లో కూరుకుపోతారు. చెడు స్నేహాలకు, చెడు సంబంధాలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవి మీకు ప్రస్తుతానికి ఆనందం ఇచ్చినట్లే కనిపిస్తాయి, కానీ మిమ్మల్ని అగాధంలోకి తోసేస్తాయి. ఈ సంసార జీవితం సంతోషంగా సాగాలి అంటే మీరిద్దరూ కోపం తగ్గించుకొని ఎలాంటి సమస్య వచ్చినా సరే శాంతంగా పరిష్కరించుకోవడం వల్ల మీ సంసారంలో సంతోషం వెల్లువిరుస్తుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల మీరు అన్నిటిలోనూ విజయ పరంపర మోగిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైన ఆర్థిక అవసరాలు తీరుతాయి. సోదరులతో ఉన్న ఆస్తి వివాదాలు పెద్దల ద్వారా పరిష్కరించుకోండి. రాజకీయ నాయకులతో పరిచయాలు మీకు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తయ్యేలా చేస్తాయి. ఎవరికి వాగ్దానాలు చెయ్యకండి, హామీలు ఇవ్వకండి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు, బరువులు తప్పకపోవచ్చు. పట్టుదలగా చేస్తే వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉన్న ఆర్థిక సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో ఎంతటి పోటీ ఉన్నా సరే మీ వ్యాపారానికి మీరే రాజు, మీరే మంత్రిగా ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు అమలులో పెడతారు. పదవోన్నతి పొందుతారు. ధనలాభ సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అవసరమైన ఖర్చులను నియంత్రించడం వల్ల డబ్బును ఆదా చెయ్యగలుగుతారు. మీరు తలపెట్టిన కార్యక్రమాలు కొంచెం నిదానంగా పూర్తవుతాయి. భాగస్వామితో కలిసి వస్తు వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. రాశివారి పరిహారంలో దుర్గా అమ్మవారిని దర్శించుకుని కుంకుమార్చన చేయించడం వల్ల మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.